Welcome to MMC news.
Saravana Bhava work UPVC manufacturing తయారీ, UPVC mosquito, UPVC windows, UPVC partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరలోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number 9701643110, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.
ఈరోజు భారతీయ జనతా పార్టీ అసెంబ్లీ కార్యాలయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం మే నెల 13వ తారీఖు జరిగినటువంటి ఎన్నికల గురించి విలేకరులతో మాట్లాడాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మనం అనుకున్నట్టుగానే ఎన్డీఏ కూటమి వెంకటగిరి నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీతో గెలవబోతుంది. దానికి సహకరించినటువంటి వెంకటగిరి నియోజకవర్గ ప్రజానీకానికి అందరికీ కూడా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే 2014లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అయిన తర్వాత వెంకటగిరి నియోజకవర్గంలో అనేకమైనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మరలా 2018లో ఎన్డీఏ నుంచి తెలుగుదేశం వెళ్ళిపోయినప్పటికీ, 2019లో ఓటమి చెందినప్పటికీ భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు నిరంతరం పనిచేస్తూ వస్తున్నారు. వెంకటగిరి నియోజకవర్గంలో పార్టీ కార్యక్రమాలు కావచ్చు, సేవా కార్యక్రమాలు కావచ్చు, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం యొక్క స్కీమ్స్ కావచ్చు, సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు నిరంతరం పనిచేస్తూ ఉన్నారు. అందరికీ తెలిసినటువంటి విషయం. కొంతమంది అనుకోవచ్చు, చాలామంది అడుగుతున్నారు, 2019 నుంచి ఎన్డీఏలో ఇప్పుడు భాగస్వామ్యమైనటువంటి తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం లీడర్ ఎక్కడా కనబడట్లేదని. వాళ్ళు ఎక్కడా పనిచేస్తున్నప్పుడు కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ వెంకటగిరి నియోజకవర్గంలో కీలకంగా పనిచేసినందువలన, అదేవిధంగా గతంలో తెలుగుదేశం, జనసేన అన్నీ కూడా కలిసినందువలన ఈరోజు ఎన్డీఏ కూటమి మంచి మెజార్టీతో గెలవబోతుందని చెప్పి మాత్రం నేను స్పష్టంగా చెప్పగలను. ఎందుకంటే మన వెంకటగిరి నియోజకవర్గంలో 298 పోలింగ్ బూత్లు ఉన్నాయి. వాటిల్లో దాదాపు 250 బూతులలో ఎన్డీఏ కూటమి అభ్యర్థులకి మెజార్టీ రాబోతుంది. అదేవిధంగా వైసీపీకి 30 నుంచి 40 బూతుల్లో మాత్రమే మెజార్టీ వచ్చేటువంటి అవకాశం ఉంది. కానీ ఎన్డీఏ కూటమికి మాత్రం 250 బూతుల్లో 50 కావచ్చు, 100 కావచ్చు, 200 కావచ్చు, 300 కావచ్చు వస్తుంది. యావరేజ్న దాదాపు 20,000 నుంచి 25,000 పైన మెజార్టీ వచ్చేటువంటి అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ వైసీపీ అభ్యర్థి ఎప్పుడైతే 1.5 సంవత్సరం నుంచి 2 సంవత్సరాల నుంచి స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేని పక్కన పెట్టి ఆ బాధ్యతను వైసీపీ అభ్యర్థి ఏదైతే తీసుకొని ఇక్కడ పనిచేస్తున్నాడో అసంతృప్తి ఎక్కువగా ఉన్నటువంటి పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే వారు ఒక మాజీ ముఖ్యమంత్రి కుమారులు, ఇక్కడంతా ఒక రాజులాగా పరిపాలన చేశాడు. ఆయన ఎక్కడికైనా వెళ్ళాలంటే ఒక పోలీసు వ్యాన్ ముందు ఒకటి వెనకొకటి, ఆయన ఏదో పెద్ద మినిస్టర్ లాగా వ్యవహరించడం వల్ల ప్రజల్లో చాలా వరకు వ్యతిరేకత వచ్చేటువంటి పరిస్థితి ఉంది. అది అందులో ఇక్కడ మనకి వెంకటగిరి పురపాలక పట్టణంలో 7వ వార్డులో ఉన్నటువంటి కోళ్లఫారం దగ్గర మనకి టీటీడీ ఒక దేవస్థానాన్ని ఇస్తే 10 లక్షల రూపాయలు ఇస్తే దాన్ని కావాలనే అహంకారంతో దాన్ని ఆపు చేయడం జరిగింది. మరలా వాడు శంకుస్థాపనకి వెళ్తే వాళ్ళ ఫ్లెక్సీ పెట్టుకొని అతను ఫ్లెక్సీ పెట్టుకొని అక్కడ వాడు శంకుస్థాపన చేస్తే దాన్ని ఆపాడు. మరలా కలెక్టర్ గారు జోక్యం చేసుకొని మరలా దాన్ని శంకుస్థాపన చేసుకోమని చెప్తే మరలా డిఎస్పీని అదేవిధంగా ఆర్డీఓని వాళ్ళందరూ కూడా ఇన్వాల్వ్ చేసి వాళ్ళ ద్వారా 150 మంది పోలీసులను పెట్టి ఆపించేటువంటి ప్రయత్నం చేశారు. అందరు హిందువులందరూ కూడా వెంకటగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి స్వచ్ఛమైనటువంటి హిందువులందరూ కూడా అర్థం చేసుకున్నటువంటి పరిస్థితి. వాళ్ళు తెలుగుదేశం కావచ్చు, వైసీపీ కావచ్చు, BJP కావచ్చు, జనసేన కావచ్చు, ఏ పార్టీ అయినా కావచ్చు, అందరూ హిందువులందరూ కూడా అతని మీద వ్యతిరేకత ఉన్నటువంటి భావన ఏర్పడింది. అదేవిధంగా రాష్ట్రంలో కూడా ఎక్కడైతే మనకి పురాతనమైనటువంటి దేవాలయాలు ఉన్నాయో ఈ ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ దేవాలయాలను ధ్వంసం చేయడం కావచ్చు, విగ్రహాన్ని ధ్వంసం చేయడం కావచ్చు, హిందూ వ్యతిరేక కార్యక్రమాలు చేయడం కావచ్చు, ఇవన్నీ కూడా హిందువులు ఎవరైతే ఉన్నారో స్వచ్ఛమైనటువంటి హిందువులు కూడా వైసీపీకి వేసేటువంటి పరిస్థితులు లేరు. అందువల్ల కూడా వాళ్ళకి చాలా మైనస్ అయినటువంటి పరిస్థితి ఏర్పడుతుందని చెప్పి నేను నా వ్యక్తిగతంగా నేను స్పష్టం చేయదలుచుకున్నాను. అదేవిధంగా వెంకటగిరి నియోజకవర్గంలో నేను దాదాపు 2013 నుంచి ఇన్ఛార్జి బాధ్యతలు తీసుకున్న తర్వాత నిరంతరం పనిచేస్తూ ఉన్నాం. ఎక్కడ కూడా ఒక్క రూపాయి కూడా ఎక్కడ సందా తీసుకోకుండా సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని అన్ని మండలాల్లో ఆఫీసులు పెట్టి భారతీయ జనతా పార్టీ నాయకుల్ని కార్యకర్తలను ఎప్పుడప్పుడు ప్రోత్సహిస్తూ అనేక కార్యక్రమాలు శ్రీకారం చుట్టాం. ఈరోజు వెంకటగిరి నియోజకవర్గంలో దాదాపు 18,820 మందికి ఉచితంగా ప్రధానమంత్రి ఉజ్వల కింద గ్యాస్ కనెక్షన్ ఇప్పించడం జరిగింది. అదేవిధంగా ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన కింద 12,730 మందికి అప్లికేషన్ పెట్టించడం జరిగింది. ట్రైనింగ్ కూడా వాళ్ళు మనకి నెల్లూరుకి అదేవిధంగా తిరుపతికి వెళ్తుంటే ఇక్కడ మళ్ళీ మహిళలు ఇబ్బంది పడుతున్న ఉద్దేశంతో వాళ్ళందరితో మాట్లాడి కేంద్ర ప్రభుత్వంతో సమన్వయం చేసుకొని ఇక్కడ ట్రైనింగ్ సెంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ముద్రా బ్యాంక్ లోన్లు కావచ్చు, PMEGP లోన్లు కావచ్చు, అదేవిధంగా మన ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద ఇల్లు కావచ్చు, అదేవిధంగా టిడ్కో హౌసెస్ కావచ్చు, ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ భారతీయ జనతా పార్టీ వల్ల వచ్చినాయని చెప్పి అందరికీ తెలుసు. కాబట్టి అందరూ కూడా ఈరోజు ఎన్డీఏ కూటమికి అందరూ సహకరించారని చెప్పి అనుకుంటున్నాం. అదేవిధంగా వాతావరణం చూస్తే కూడా ఎక్కడ కూడా అన్ని గ్రామాల్లో కూడా ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, అదేవిధంగా ఓసీలు కూడా చాలామంది ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటేసేటువంటి పరిస్థితి మనకు కనపడతా ఉంది. ఇవన్నీ కనుక చూస్తే మన వెంకటగిరి నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థి కావచ్చు, ఎంపీ అభ్యర్థి కావచ్చు, దాదాపు 25,000 పై చీలిక మెజార్టీకి ఏమాత్రం తగ్గకుండా వచ్చేటువంటి పరిస్థితి ఉంది. 40,000 వచ్చినా కానీ ఆశ్చర్యపోవడం అవసరం లేదు. కాబట్టి మనం రేపు రాబోయేటువంటి రోజుల్లో ఈ కూటమి గెలిచిన తర్వాత అనేకమైనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలని మన వెంకటగిరి నియోజకవర్గంలో ఇంప్లిమెంట్ చేయడానికి అవకాశం ఉంది. ఎందుకంటే కేంద్రంలో భారతీయ జనతా పార్టీ అత్యధిక మెజార్టీతో మరలా ప్రభుత్వం ఏర్పాటు చేయబోతుంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా నారా చంద్రబాబు నాయుడు గారు మనకి ఇక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నారు. ఈ రెండు కూడా డబుల్ ఇంజిన్ వేగంతో మన వెంకటగిరి నియోజకవర్గంలో కూడా ఏదైతే పెండింగ్ ప్రాజెక్టులు ఉన్నాయో అవన్నీ పూర్తి చేసేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా తెలుగుదేశం, జనసేన, BJP అందరం కలిసి కూడా ఒక సమన్వయక కమిటీ ఏర్పాటు చేసుకొని అభివృద్ధి కార్యక్రమాలను మరింత వేగంగా పెంచి ఈ ప్రాంత అభివృద్ధి కోసం మీ అందరం కూడా తోడ్పడతామని చెప్పి కూడా మరొక్కసారి వెంకటగిరి నియోజకవర్గ ప్రజానీకానికి కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా గతంలో అనేక మనం పనులు చేసాం, టిడ్కో హౌసెస్ కావచ్చు, రోడ్స్ కావచ్చు, అన్నీ కూడా ఇక్కడ జరిగినటువంటి పనులన్నీ కూడా మనకి కేంద్ర ప్రభుత్వ నిధులతో తప్ప రాష్ట్రం ఒక్క రూపాయి కూడా ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. ఈరోజు ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన పథకం బియ్యం ఇస్తున్నారు. వాళ్ళ వ్యాన్లో వాళ్ళు పెద్ద పెద్ద ఫోటోలు వేసుకొని ఇస్తున్నారు. అవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం అందరికీ తెలిసినటువంటి విషయం. అదేవిధంగా అంగన్వాడీ స్కూల్లో పౌష్టికాహారం ఇస్తున్నారు, అన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం. కానీ ఆ ప్యాకెట్ల మీద ఈ సీఎం వాళ్ళ ఫోటోలు వేసుకొని వాళ్ళు ఇస్తున్నారు, అందరూ తెలిసినటువంటి విషయం. అదేవిధంగా ఈరోజు మనకి సచివాలయం నిర్మాణం కోసం 40 లక్షల రూపాయలు డబ్బులు ఇస్తున్నారు. 100% కేంద్ర ప్రభుత్వం MGNREGS నిధులతో జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా విలేజ్ క్లినిక్ సెంటర్స్ 22 లక్షల రూపాయలు ఇస్తున్నారు. 100% కేంద్రం ఇచ్చే MGNR నిధులు జరుగుతున్నాయి. మరి రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడైనా ఒక్క రూపాయి ఖర్చు పెట్టిందా? ఆయుష్మాన్ భారత్ సంబంధించినటువంటి హాస్పిటల్స్ కావచ్చు, అదేవిధంగా టిడ్కో హౌసెస్ కావచ్చు, PMA ఇళ్ళు కావచ్చు, వాళ్ళు ఇచ్చేటువంటి రోడ్స్ కావచ్చు, ఏదైనా జగనన్న కాలనీలో వచ్చేటువంటి రోడ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం 100% MGNRS నిధులు తప్ప రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడ కూడా ఒక రూపాయి కూడా పెట్టే పరిస్థితి లేదు. అదేవిధంగా ఎవరైనా ఇల్లు కట్టుకోవాలంటే కూడా ఈరోజు ఇసుక రేటు భయంకరంగా పెరిగిపోయింది, స్టీల్ పెరిగిపోయింది, సిమెంట్ పెరిగిపోయింది. ఇవన్నీ కారణాల వలన ఈరోజు వైసీపీ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో చిత్తు చిత్తుగా ఓడిపోబోతుంది.
దాంట్లో ఎలాంటి సందేహం లేదు. అదే వెంకటగిరి నియోజకవర్గం కూడా వైసీపీ అభ్యర్థి దాదాపు 25 నుంచి 40 వేల ఓట్ల మెజార్టీ తేడాతో అతను ఓడిపోబోతున్నాడు. ఈరోజు ఎన్డీఏ కూటమి గెలవబోతుంది. దీంట్లో ఎలాంటి అనుమానాలకి తావచ్చేటువంటి పరిస్థితులు లేవు. కాబట్టి వెంకటగిరి నియోజకవర్గ ప్రజలందరూ కూడా రాబోయేటువంటి రోజుల్లో మన శుభసూచకం అన్ని అభివృద్ధి కార్యక్రమాలు మనం ముందు తీసుకొని అన్ని మన వెంకటగిరి నియోజకవర్గాన్ని అన్ని విధాల అభివృద్ధి చేసేదానికి భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా ప్రజల వైపు ఉంటుంది. మేము గతంలో 2014లో ఎన్డీఏ కూటమి గెలిచిన తర్వాత కూడా ఈయన తెలుగుదేశం కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు తెస్తే జన్మభూమి కమిటీలు వేశారు. ఆ కమిటీలు మేము కూడా స్పష్టంగా దాన్ని వ్యతిరేకించాం. అవసరమైతే మేము అక్కడక్కడ ధర్నాలు చేసాం, ప్రజల కోసం మేము నిలబడ్డాం. అదేవిధంగా మేము రాబోయేటువంటి ప్రభుత్వంలో కూడా అవసరమైతే తెలుగుదేశం నుంచి కూడా మేము వాళ్ళతో మాట్లాడి వాళ్ళ అవసరమైతే వ్యతిరేకించి ప్రజల కోసం పనిచేసేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ అని చెప్పి నిరూపిస్తాం. దాంట్లో ఎలాంటి సందేహం లేదని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. మరొక్కసారి వెంకటగిరి నియోజకవర్గ ఓటర్లందరికీ కూడా మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాము. ఎందుకంటే అందరూ కూడా ఎక్కువ మంది మనకి భారతీయ జనతా పార్టీ కూటమికి ఓటేశారు కాబట్టి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.